అందరికీ నమస్కారం. మిత్రులకు, పెద్దలకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగ ఫలితమే ఈరోజు మనకి ఈ యొక్క స్వతంత్ర భారతదేశంలో మనం అందరం కూడా ఎంతో సంతోషంగా అనుకున్నది చేయగలిగే పరిస్థితి ఈరోజు మనకు ఏర్పడిందంటే కేవలం ఎంతోమంది త్యాగ ఫలితమే అని మనకందరికీ కూడా తెలుసు. ఈరోజు యూనిటీ ఇన్ డైవర్సిటీ అని చెప్పేసి, నేషనల్ ఇంటిగ్రేషన్ అని చెప్పి ఎన్నో రకాల జాతులున్నా, ఎన్నో రకాల మతాలున్నా, ఎన్నో రకాల భాషా విభేదాలున్నా కూడా మనమందరం ఐకమత్యంతో కేవలం ఈరోజు నేను సిటిజన్ ఆఫ్ ఇండియా, నేను ఒక భారతీయుని అని చెప్పేసి చెప్పుకొని మనందరం కూడా గర్వంగా బ్రతికే పరిస్థితి. మన మధ్యలో ఏదో ఒక చిన్న చిన్న విభేదాలు తప్ప ఏదైనా ఒక సమస్య వస్తే మనందరం కూడా ఐకమత్యం అయ్యే పరిస్థితి ప్రతి చోట మనం చూస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న చిన్న ఇప్పుడు మన ప్రాంతంలో ఇంతకుముందు ఫ్లడ్స్ వచ్చినప్పుడు అయితేనేమి, లేకపోతే కోవిడ్ సమస్య ఎప్పుడు అయితేనేమి, లేకపోతే ఇంతకుముందు కూడా ఎన్నో సమ ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే అందరం ఐకమత్యంతో పోరాడే పరిస్థితి మనం అందరం చూస్తూ ఉంటాం. మన మిత్రులు ఎవరో ఒకరికి ఏదైనా బాగాలేకపోతే, లేకపోతే వాళ్ళు కోల్పోయినప్పుడు మనం అందరం కూడా ఐకమత్యంగా మనమందరం ఒకటే, మనమంతా ఒకటే అని అందరం కూడా మనమందరం ఒక మెసేజ్ అనేది పాస్ చేస్తూ ఉంటాం. ఇదే విధంగా ఈరోజు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే పరిస్థితి కూడా మనం అందరం కూడా తీసుకోవాలని చెప్పేసి నేను మీ యొక్క ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. మనం అధికారంలో ఉన్నాము, అధికారంలో లేము అనేదేనే కాదు, మనం మన ప్రాంత అభివృద్ధి కోసం మనం ఏదైనా చేయొచ్చు. మీకున్న వాళ్ళతో, మీకున్న పరిచయాలతో ఇక్కడ ఏదన్నా తీసుకురండి అని చెప్పేసి మీరు అడగొచ్చు, లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, లేకపోతే మీ పరిధిలో మీరు ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం చేయొచ్చు. ఇక్కడ మొత్తం యాజ్ ఏ హోల్ మీరు ఒక నియోజకవర్గాన్నో ఒక జిల్లానో మనమంతా అభివృద్ధి చేయాల్సిన అవసరం అనేది లేదు. మీ మీ యొక్క ప్రాంతంలో మీ యొక్క వీధిని మీరు డెవలప్ చేసుకున్నా కూడా మనమందరం కూడా డెవలప్ అయ్యే, అంటే ప్రతి ఒక్కరు ఇదే ఫాలో అవుతూ కూడా మన మార్పు అనేది వస్తుంది. Hope for the future, hope for the change అని చెప్పేసి ఒక నినాదం మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మనం అధికార దుర్వినియోగం చూస్తూ ఉన్నాం, మనకి రావాల్సిన హక్కులు మనకు దక్కకపోయి చూస్తూ ఉన్నాం. ఏది శాశ్వతం కాదు అని చెప్పేసి ఇదంతా ఒక మాయ అని చెప్పేసి మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన కళ్ళెదురుగే ఎన్నో ఉదాహరణలు కనిపిస్తూ ఉంటాయి. పోయిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలను మనం అందరం ఎండగట్టడం, లేకపోతే ఆయన అప్పుడు చేసినటువంటి అధికార దుర్వినియోగంతో ఇప్పుడున్న ఆయన పరిస్థితి మనం చూస్తూ ఉంటే ఎలా ఉన్నటువంటి మన పరిస్థితులు చేంజ్ అవుతాయి అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది.
ఇకపోతే అప్పుడు అధికార దుర్వినియోగం చేసినటువంటి ఆఫీసర్లు ఈరోజు వాళ్ళ పరిస్థితి చూస్తే, ఈరోజు నిన్న ఒక చిన్న ఒక చిన్న స్టేట్మెంట్ మనం చూసాం. ఐపీఎస్ అధికారులు వీఆర్లో ఉన్న వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వెయిటింగ్ చేయాల్సిందే వెయిటింగ్ రూమ్స్లో అని చెప్పేసి. ఇది ఒక ఎగ్జాంపుల్. దాన్నిచ్చే ఇప్పుడు సబార్డినేట్స్ అయినటువంటి ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు వీళ్ళందరూ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు we are పోతే వాళ్ళ పరిస్థితి కూడా ఎలా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇది ఇక్కడ ఏది శాశ్వతం కాదు. మనమందరం కూడా మనకున్న పరిధిలో మనకు అవకాశం వచ్చినప్పుడు మనం ఎలా సర్వీస్ చేసామో వెళ్ళిపోయామనేది. ఈరోజు అప్పట్లో వాళ్ళంతా త్యాగం చేసి మనమంతా భావితరాలు బాగుండాలని చెప్పేసి ఈరోజు మనకు స్వాతంత్రం అందించి పోతే, ఇప్పటికి కూడా మనం మనకున్న మనకు దక్కే కొద్దో గొప్ప అధికారంతో ఒకరిని నాశనం చేయడం కోరుకోవడం కావచ్చు, లేకపోతే అధికార దుర్వినియోగం కావచ్చు, మనకిచ్చిన హక్కుల్ని మనం కొంతమంది మిస్యూజ్ చేసుకోవడం కావచ్చు, ఇటువంటి అన్నింటినీ చేసుకోకుండా ఎవరు పరిధిలో వాళ్ళుండి ప్రతి ఒక్కరు కూడా ఒక ఫ్యూచర్ కోసం మనం అందరం ఆలోచన చేస్తే ఈరోజు ఏ సమస్య ఉండదు, అందరం కూడా సంతోషంగా ఉండే పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేయాలనుకున్నాను. ఇకపోతే జరుగుతున్న సంఘటనలు ఎన్నో కొన్ని మనల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నా కూడా సోదర భావంతో మనమందరం కూడా, అంటే దక్క అధికారం కోసమో లేకపోతే నాకు ఇది రాలేదు అది రాలేదు అని ఒక మిస్కాన్సెప్షన్స్తో ఇటువంటివన్నీ కాకోకుండా అనుకున్న లక్ష్యాల్ని లేకపోతే మన ప్రాంత అభివృద్ధి కోసం మీరందరూ కూడా పాటుపడాలని, నూతన ప్రభుత్వంలో మరి అవన్నీ నెరవేరుతాయని చెప్పేసి విశ్వసిస్తూ మనమందరం కూడా కలిసి పనిచేసుకొని మన ప్రాంత అభివృద్ధి కోసం మన ప్రజల కోసం మనందరం కూడా కలిసి పాటుపడదామని చెప్పేసి మీకు అందరినీ విన్నవించుకుంటూ, ఏదైనా ఉంటే కూడా కూర్చొని మాట్లాడుకొని రిజాల్వ్ చేసుకోవడం ఎంతో మొత్తం. మిస్టేక్స్ అనేటివి ప్రతి ఒక్కరిలో ఉంటాయి, లేకపోతే మనం కూడా ఏదో ఒక విధంగా మనకు తెలియని సందర్భాల్లో కొన్ని కొన్ని మిస్కాన్సెప్షన్స్ జరుగుతూ ఉంటాయి, మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, మిస్అండర్స్టాండింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ రిజాల్వ్ చేసుకొని ఒక సోదర భావంతో అనుకున్న లక్ష్యాలతో ముందుకు పోతే బాగుంటుందని చెప్పేసి మన నియోజకవర్గ అభివృద్ధి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, మనకి ఇక్కడ నుండి విద్య, ఉపాధి, పరిశ్రమ, ఆరోగ్యం, తర్వాత నీటి సదుపాయాల కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, దాని తగ్గట్టు మనం అంతా కూడా చిన్న చిన్న ప్లాన్స్ చేసుకున్నాం. వీటన్నిటికి కూడా అందరూ కలిసి పని చేయాలని, మీరందరూ కూడా మాతో పాటు చేయి చేయి కలిపి ముందుకు వస్తారని విశ్వసిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.